నమస్కారం, NS news కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తిరువూరు మండలం గోకుల్ నగర్, రాజీవ్ కాలనీ, రోలుపడి, చింతలపాడు మరియు గంపలగూడెంలో కార్యకర్తలతో కలిసి ప్రచారం నిర్వహించి చెరుకు రైతు గుర్తుపై ఓటేసి గెలిపించాలని అభ్యర్థించడం జరిగింది. అనంతరం బీసీవై తిరువూరు MLA అభ్యర్థి మాట్లాడుతూ, నేను లోకల్ వ్యక్తినని, మాది ఏ కొండూరు మండలం మారేపల్లి గ్రామం. నేను ఉన్నత విద్యను అభ్యసించి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం ఢిల్లీ నగరంలో పనిచేస్తున్నానని, ఢిల్లీలో తెలుగువారి కోసం అనేక సేవలు అందిస్తూ ఢిల్లీ తెలుగు సంఘంలో 1,00,000 మంది తెలుగువారికి ప్రతినిధిగా పనిచేస్తున్నానన్నారు. స్వస్థలమైన ఈ ప్రాంతంపై మమకారంతో నేను తిరువూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని తలంపుతో విద్య, వైద్యం, మౌలిక సదుపాయాలు, నిరుద్యోగులకు ఉపాధి వంటి అంశాలు, ప్రజలు పడుతున్న ఇబ్బందులు తీర్చాలంటే నాకు ఓటేసి మీరు గెలిపించవలసిందని కోరారు.
వందల కోట్లు వస్తున్నాయి, ఎక్కడ పోతున్నాయి?
బయటి వారు వద్దు, స్థానికులే ముద్దు.
ఈ యొక్క నియోజకవర్గం వచ్చేటప్పటికన్నీ జేబులో పోతున్నాయి.
రైతన్న మేలుకో, బీసీవైని గెలిపించుకో.
ఓటు కొంటున్నాడు మీది, అమ్ముకోకూడదండి.
జిందాబాద్ బీసీవై పార్టీ.
5 సంవత్సరాలకు వచ్చే ఒక అవకాశం, ఒక మంచి లీడర్ని ఎన్నుకోవాలి.
చెరుకు రైతు గుర్తుకే మన ఓట్లు.
మీరు సేవకుడిని ఎన్నుకోవాలి కానీ లీడర్ని కాదు.
వర్ధిల్లాలి చిలపరపు వెంకటేశ్వరరావు గారి నాయకత్వం.
అమ్మ 5వ నెంబరు తీసుకోండి. ఇది హస్తం కింద ఉంటుంది మన గుర్తు.
చెరుకు రైతు గుర్తుకే మన ఓట్లు.
దయచేసి ఓటేయండి, గెలిపించండి, బిడ్డగా ఆశించండి.
బీసీవై అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు చిలపరపు వెంకటేశ్వరరావు. మీ యొక్క అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను చెరుకు రైతు గుర్తుపై వేసి చిలపరపు వెంకటేశ్వరరావు గారిని అఖండమైన తిరుగులేని మెజారిటీతో గెలిపించవలసినది.
అమ్మా నేను ఢిల్లీ యూనివర్సిటీలో మీలాంటి పిల్లలకి ఎంతోమందికి సపోర్ట్ చేసి కొన్ని వందల మందికి ఉద్యోగాలు ఇప్పించాను. కొన్ని వేల మంది స్టూడెంట్స్ నేను అడ్మిషన్ ఇప్పించాను. JNU, Indira Gandhi, Delhi university, Jamia Millia Islamia, Coastal university, ఎన్నో యూనివర్సిటీలో మన తెలుగు వాళ్ళు వస్తారు నుంచి వందల మంది, వేల మంది నేను సపోర్ట్ చేశాను.
హ్యాపీగా ఉండాలి.
ఇప్పుడు చేస్తూనే ఉన్నాను. 12 లక్షల మంది తెలుగు నేను సెక్రటరీగా ఉన్నాను తెలుగు వాళ్ళకి అక్కడ. అమ్మా ఒక అవకాశం ఉంది.
ఎందుకు అవి చూడడానికి కూడా కావాలి, ఉండాలి, మొహంలో కళ ఉండాలి.
నాది మారేపల్లి లోకలు. మన ఏదైనా బాగు చేసి చేస్తాను. మీలాంటి వాళ్ళు ఉద్యోగాలు ఉంటే నాలుగు సపోర్ట్ చేయండి. ఎంతమంది వస్తున్నారు బయట నుంచి? మున్సిపాలిటీ ఇది చూడండి ఏ విధంగా ఉందో. ఎన్ని వందల కోట్లు వస్తున్నాయి, ఎక్కడ పోతున్నాయి డబ్బులు? ఒక అవకాశం ఉందమ్మా. చెరుకు రైతు మీ పేరు రమణ గారు.
నోమల్ రమణ. రమణ గారు
అన్నగారు ఒక అవకాశం ఏంటి చూడండి ఏ విధంగా ఉంచారు. మున్సిపాలిటీ ఉండి కూడా బాగు చేసుకుందాం మన నియోజకవర్గం.
ఇది చెరుకు రైతు ఇచ్చారా?
చెరుకు రైతు మంది 5వ నెంబరు ఉంటుంది మన చెరుకు రైతు.
ఇది దానికి ఇచ్చారుగా.
ఇదిగోండి చూడండి,
రామచంద్ర యాదవ్ గారని ఆయనకి 500 కంపెనీలు ఉన్నాయి సార్.
దీంట్లో అందరి పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించుకుందాం. ఎంతమంది ఉద్యోగాలు ఇప్పించాను, చదువు కూడా సహాయం చేస్తాను.
మనం డబ్బులు తీసుకుని ఓటేయొద్దు, ఓటేసి నిలదీద్దాం, ఓటేసి నిలదీద్దాం.
డబ్బులు తీసుకొని తీసుకోండి, ఎందుకంటే వాళ్ళు తప్పుడు డబ్బులు అవన్నీ.
అర్థమైందా? డబ్బు తీసుకున్నాడు.
ఆలోచించండి, మున్సిపాలిటీ ఇది చెప్పుకోవడం కూడా సిగ్గుచేటు. ఎందుకంటే డబ్బులన్నీ ఎక్కడ పోతాయో తెలియదు. ఎన్ని సంవత్సరాల నుంచో మనం చూస్తున్నాం. నేను ఎంతమందికి ఉద్యోగాలు ఇప్పించాను, చదువు కూడా సహాయం చేస్తున్నాను. మాది మారేపల్లి లోకల్. అమ్మ ఎంతమందిని చూశారు, ఒక అవకాశం నాకు ఇవ్వండి, నేను బాగు చేస్తాను. డబ్బులు ఎవరిచ్చినా అది పాపం, తీసుకోకూడదు, ఇవ్వకూడదు. కానీ వాళ్ళు బిజినెస్ చేయడానికి వస్తున్నారు. డబ్బులు ఇస్తే ఏంటి, మీ దగ్గర పెట్టుబడి పెట్టి మీ దగ్గర డబ్బులు తీసుకుంటారు, అది తప్పు. పని చేయాలంటే డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, మంచి మనసుతో చేయాలి. 5వ నెంబర్ అమ్మ, హస్తం కింద ఉంటుంది మనకు గుర్తు, చెరుకు రైతు.
ఇచ్చారుగా.
మరి మారేపల్లి మీకు ఆకుకూరలు అందించి మేము ఎంతో సేవ చేస్తున్నాం ఎప్పటి నుంచో, మా కుటుంబాలన్నీ కూడా. ఈ అవకాశం నాకు ఇవ్వండి. ఇలాంటి వాళ్ళే ఆలోచించగలుగుతారు. చాలామంది వస్తున్నారు పోతున్నారు. చూడండి, కాలువలు ఎలా వచ్చినాయి ఉన్నాయో, మురికి నీళ్ళు ఎలా ఉన్నాయి, దోమలు ఎలా ఉన్నాయి. మున్సిపాలిటీ డబ్బులు ఎక్కడ పోతున్నాయి, జేబులో కదా పోయేది. ఒక అవకాశం ఇస్తే తిరువూరు అంటే మనం బాగు చేసుకుంటాం. మన 5వ నెంబర్ గుర్తు చెరుకు రైతు హస్తం కింద ఉంటుంది. ఒక అవకాశం ఇవ్వండి, మన బురద నుంచి మనం క్లీన్ చేసుకుందాం.
అఖండమైన తిరుగులేని మెజారిటీ.
నాకు అవకాశం ఇవ్వండి.
రండి, అడుగేద్దాం, ప్రజా రాజకీయాలను నిలబడదాం, యువతకు భవిత, రైతుకు భరోసా, ఆడపడుచులకు భద్రత, కల్పన, డయాలసిస్ సెంటర్లు, వృద్ధ మరియు అనాథాశ్రమాలు ఏర్పాటు చేయాలనుకున్న వెంకటేశ్వరరావు అన్నను గెలిపిద్దాం.
చెరుకు అలాగే ఒక అవకాశం ఉంది. ఎన్నో పార్టీలు మీరు చూశారు. అమ్మా
బీసీవైకి ఓటేద్దాం.
వెయ్యాలి, మీరిద్దరు
మన ప్రాంత అభివృద్ధి కోసం
అరవండి. చెరుకు
వెయ్యాలి,
వెంకటేశ్వరరావు గారిని.
వెయ్యాలి, వెయ్యాలి. బీసీవై జిందాబాద్, బీసీవై జిందాబాద్, బీసీవై జిందాబాద్. వదలాలి, వదలాలి.
కంటిన్యూ మాట్లాడండి సార్.
ఈ యొక్క తిరువూరు నియోజకవర్గంలో నాకు ఒక అవకాశం కల్పించినటువంటి రామచంద్ర అన్నగారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క నియోజకవర్గం ఒక మున్సిపాలిటీ అయితే పాలకులు మరి అపోజిషన్ వాళ్ళు కూడా ఒక్కొక్క టర్మ్ దీంట్లో రూల్ చేశారు. ఎన్నో మరి మున్సిపాలిటీకి నిధులు వచ్చినాయి. కానీ ఈరోజు చూస్తే ఏ గల్లీకి పోయినా కానీ మురికి కాలువలు, వాటి మీద కవర్ లేదు, దోమలు, మురికి నీళ్లు. చాలామంది బయట కూర్చొని చూస్తూ ఉన్నారు. అడిగినప్పుడు వాళ్ళు చెప్తున్నారు, అయ్యా ఇది మా మున్సిపాలిటీ, మా కర్మ, వచ్చిన వాళ్ళు నాయకులు మరి మాకు అబద్ధాలు చెప్తున్నారు, మోసం మాటలు చెప్పి వెళ్ళిపోతున్నారు, మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, మాకు రోగాలు వస్తున్నాయి, జ్వరాలు వస్తున్నాయి, పిల్లలు కాలువలు కూడా పడిపోతున్నారని చెప్పి చెప్తున్నారు. ఈ రాజపేట ఏరియాలు చూసినప్పుడు భయానకమైనటువంటి పరిస్థితులు, కాలువలు, మురికి కాలువలు కంపు కొడుతున్నాయి. కాబట్టి మరి ఈ యొక్క నియోజకవర్గాన్ని బాగు చేసుకోవాలంటే మన బీసీవైకి అవకాశం ఇవ్వండి, చెరుకు రైతు గుర్తుకి ఓటేయండి. మరి ఇంకొక విషయం ఏంటంటే మన కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఉన్నటువంటి మోదీ గారు గవర్నమెంట్ జాబులు లేకుండా చేశారు. పిల్లలందరూ చదువుకున్న వాళ్ళందరినీ కూడా పకోడీలు అమ్ముకుంటున్నారు, అమ్ముకోమని చెబుతున్నారు, టీలు అమ్ముకోమని చెబుతున్నారు. అంటే మీకు ఉద్యోగాలు ఇవే, దీంట్లోనే ఎక్కువ ప్రాఫిట్ ఉంటుంది కాబట్టి ఏదో ఒకటి చేసుకొని చిన్న పనులు చేసుకోమని చెబుతున్నారు తప్ప గవర్నమెంట్ జాబుల్ని మొత్తాన్ని కూడా నిర్వీర్యం చేశారు. మనకు ఒకే ఒక ఉన్నటువంటి ఉక్కు కర్మాగారం విశాఖపట్నం, దాన్ని కూడా ప్రైవేట్ పరం చేశారు. రక్షణ అనేది జీరో. ఇప్పుడు ఎంతోమంది నాయకులు ఒకళ్ళ మీద ఒకళ్ళు మరి విసుగుపడడం తప్ప మన రాష్ట్రం మీద ఉన్నటువంటి సంపదను కొల్లగొడుతున్నారు తప్ప ఒక్కళ్ళు కూడా దాని గురించి ఆలోచించట్లేదు. ఎంతోమంది కూలి పనులకు వెళ్తున్నారు, ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. డిఎస్సి అనేది కూడా 8 సంవత్సరాలు పేరుకి మాత్రం ప్రకటించారు కానీ దాన్ని ఇంకా అమలు చేయలేదు. 6,100 ఉద్యోగాలు ఏమవుతాయి? 60,000 కనీసం రావాలి. ఎంతోమంది రిటైర్ అయిపోతున్నారు టీచర్స్, ఎంతోమంది ఎంప్లాయీ రిటైర్ అయిపోతున్నారు. ఏ అవకాశం లేదు. పిల్లల్ని మరి చదివించుకోవాలన్నా కానీ భయపడుతున్నారు, ఎందుకంటే చదువుకున్న ఉద్యోగాలు లేవు. చాలామంది అప్పులు చేసి రోడ్డు పాలవుతున్నారు. ఇటువంటి వ్యవస్థని మనం మరి శరభగీతం పాడాలి. మరి రెండు పార్టీల వాళ్ళు కూడా కోట్ల రూపాయలు తీసుకొచ్చేసి మన మీద బిజినెస్ చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే ఇది ఎస్సీ రిజర్వేషన్ కాబట్టి ఎక్కడి నుంచైనా రావచ్చు, ఏ విధంగానే మనం చేయొచ్చు. వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఎందుకంటే ఒక రూపాయి ఖర్చు పెట్టాడంటే 1000 రూపాయలు తీసుకోవాలి, 1,00,000 రూపాయలు తీసుకోవాలి. మీరు చూస్తున్నారు, చోద్యం చూస్తున్నారు. ఏదో ప్రకటించేసేసి మేము అది చేస్తాం ఇది చేస్తాం, ఎన్నికలు ఎప్పుడు గుర్తొస్తుందో ఇవన్నీ మామూలు అప్పుడు ఎందుకు చేయరు? సేవ చేయాలన్నప్పుడు ఏ విధంగా చేయొచ్చు. అయితే మీరందరూ కూడా మరి మోసపోవద్దు, విలువైన ఓటుని మరి ఇవ్వండి. బీసీవై ఒక బీసీ కేడర్ నుంచి పుట్టినటువంటి ఒక నాయకుడు రామచంద్ర యాదవ్ గారికి అవకాశం ఇవ్వండి. ఎన్నో కంపెనీలు ఆయన తీసుకొస్తున్నారు. ఇంతకు ముందు కూడా తీసుకొచ్చి 500 కంపెనీలతో ఉండి మరి ఎంతోమందికి భవిష్యత్తు ఇస్తున్నారు. 50,000 మంది పైన వారిని ఉద్యోగాలు ఇప్పించారు. ఇంకా భవిష్యత్తు బాగుపడాలంటే నాతో ఒకటే మాట అన్నారు, అన్న మీరు ప్రజల్లోకి వెళ్ళండి, యువతకు చెప్పండి, నిరుద్యోగులు చెప్పండి, నేనున్నా మీకు, నేనే భరోసా. అబద్ధాలు చెప్పేవాళ్ళ మాట వినొద్దు. కాబట్టి సపోర్ట్ చేయమని చెప్పండి, మీరు గెలిచి రండి, జాబు మేళాలు పెడదాము అని చెప్పారు. మన ఈరోజు ఏంటి ఎన్నో నెలల నుంచి సంవత్సరాల నుంచి వస్తున్న కట్టలేరు అనేది గంపలగూడెం ప్రాంతంలో నాయకులు కనపట్లేదా? ఒకరి మీద దుమ్ము పోసుకుంటారు తప్ప అది ప్రాంతాన్ని గాలికి వదిలేశారు. ఏకొండూరు మండలంలోని కిడ్నీ బాధితులు ఎంతోమంది పిట్టల్లా రాలిపోతున్నారు. అక్కడ కూడా ఎంతో మేలు చేయొచ్చు, కానీ చేయట్లేదు. ఇప్పుడు మాత్రం 1000 రూపాయలు 2000 ఓట్లు కొనుక్కుంటున్నారు. మీరు ఓట్లు నమ్ముకోవద్దు దయచేసి. అటువంటి కొనడానికి వచ్చే వాళ్ళని చెప్పుతో కొట్టండి. మన రాష్ట్రాన్ని మనం బాగు చేసుకుందాము, మన ఏరియాని మనం బాగు చేసుకుందాము, బిడ్డల భవిష్యత్తు మన భవిష్యత్తు మనం సరిదిద్దుకుందాము. మోదీ అనే వ్యక్తి వస్తే మణిపూర్లో జరిగినటువంటి కాండలు ఎన్నో జరుగుతాయి. అటువంటి మణిపూర్లో జరిగినటువంటి హింసని మనం ఖండించాలంటే రాబోయే అవకాశం ఇవ్వండి.
మరి ముస్లిమ్స్ గురించి అంటున్నాడు, వాళ్ళకి ఓటే లేదంటున్నాడు. మైనార్టీస్ని మరి దూరం చేసి కులాలని వేరు వేరు చేసి ముక్కలు ముక్కలు చేసి పాలిస్తున్నాడు. అటువంటి నాయకులు మనకు వద్దు. మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇటువంటి ఈ రోడ్ల మీద మాట్లాడుకున్న భయం వేస్తుంది. ఎందుకంటే మరి చాలామంది చూస్తున్నాము, పెద్ద పెద్ద లీడర్ని వాళ్ళకి ఎదురు వస్తున్నారని చెప్పేసి జైల్లో పెట్టి ఇచ్చేస్తున్నాడు. అటువంటి సంస్కృతికి మన చరమగీతం పాడాలి. కాబట్టి మీడియా వారు మరి ప్రజలు కూడా మరి ఆలోచించండి. ఓట్లేసేటువంటి మీరందరూ కూడా 13వ తారీఖు మరి మన చెరుకు రైతు గుర్తుకి ఓటేసి 5వ నెంబర్లో ఓటేసి అఖండ విజయాన్ని ఇవ్వండి. మీ సేవకుడిగా వస్తున్నాను, నేను లీడర్గా కాదు. నేను ఎన్నో సంవత్సరాలు సేవ చేస్తూ సేవ చేస్తూ వస్తున్నాను. 33 సంవత్సరాలుగా ప్రజలకు సేవ చేస్తున్నాను, ఉద్యోగాలు ఇప్పించాను, చదువులకు సహాయం చేశాను. కాబట్టి ఒక అవకాశం నాకు ఇప్పించండి. తిరువూరు నియోజకవర్గాన్ని స్టేట్ మొత్తంలో నెంబర్ 1గా తీసుకొద్దాము, జాబ్ హబ్ తీసుకొద్దాము, కంపెనీ తీసుకొద్దాము. ఆ యొక్క భరోసాని ఇస్తున్నాను. రామచంద్ర అన్నగారి ద్వారా మీకందరూ కూడా మేలు చేస్తాను. బీసీవై జిందాబాద్, బీసీవై జిందాబాద్. రామచంద్ర అన్న నాయకత్వం, రామచంద్ర యాదవ్ గారి నాయకత్వం. నమస్కారం.